Narayana దాని పేరేం పేరా?
sir.
కాస్ట్యూమ్ డిజైనర్ కోమల్ అది ఎక్కడా?
కోమలి గారు, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు.
పైకి ఇంకా పైకి పైకి.
సార్
హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు?
సార్ క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా, సీన్ ఏమో సాడ్ సీన్, మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్.
ఆపు ఆపు, సీన్ పేపర్ చూసావా?
మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా.
సీన్ డెప్త్లోకి వెళ్ళరా? ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా?
అబ్బే కష్టం సార్.
ఇక్కడ స్విమ్ సూట్లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, what a cult emotional scene sir.
<laughs> ఊరికనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే. పో బికినీ తీసుకురాపో.
మేడం రండి మేడం, వెళ్దాం రండి మేడం.
అస్సలు మీ పల్స్ని క్యాచ్ చేయడం, మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్.
సార్ బికినీ
కొంచెం పెద్దగైనట్లేదు. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అది అది ఆ డైరెక్టర్ గాన్ని ఆ డైరెక్టర్ గాన్ని ఏం చెయ్యాలంటే
Okay okay, cool cool, okay. ముందేమైందో చెప్పు.
నన్ను నన్ను బికినీ వేసుకుని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నావ్?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చి చి చి.
పా, కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛై, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛై,
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ టూ పాయింట్. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
ఆ, మురళీగాడు?
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ కలర్ వేసుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ కలర్ వేసుకున్నా, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది.
ఆ, చిచి. అవును, అ- అలా చేస్తే ఏమవుద్ది?
అది
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో,
సడన్ గా లొకేషన్ చేంజ్ ఏంటే, ఇంట్లోనే తాగేవాళ్ళం కదా.
నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్కబ్బా.
ఎస్, తొందరగా బీర్ ఓపెన్ చేయటమే. ఇటివ్వు.
ఆయన బియర్ బియర్కి చియర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి.
అవునవును, అమ్మాయిలం కదా, ఎన్నిసార్లయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి.
Oh
Hey, good morning.
good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
What, గోవానా?
What, గోవానా?
ఇంకో టూ అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మనం గోవా వెళ్తున్నాం.
సరే,
ఆహాహా, అలా చెప్పావా?
అలా చెప్పావా?
ఎస్,
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునే వాళ్ళం కదా.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?
What the phone? My God, ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓ వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
<laughs> హలో.
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా.
ఏ
నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
relax, cool, breathe in.
Oh my God, Tridha, I have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఎయ్, నేను చెప్తా.
హలో,
అమ్మా బాగున్నావా? అమ్మా కోమలుందా పక్కన?
వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో,
ఏంటే పెత్త పరుగు ఉందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎద వాటం నీతిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
ఆ డైరెక్టర్ గాడే.
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడుక పెద్ద టార్చర్ నమ్మో.
ఆ ఆ
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు.
ఆ
ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే తొంభై తొమ్మిది సార్లు చేస్తాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బీర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ, సిగ్గులేదు.
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ,
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కారులో పోసేస్తా చెప్తున్నా.
నన్ను
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీ కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైంది? ఎందుకు ఆపావ్? మేడం తాత.
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey
What the heck are you doing here bro? ఏంటి Sudden
hi Danny.
Siddhi, ఏయ్,
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పాలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు అంటే అంతుంది, పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. గోవా
గోవా.
అయ్యా
వన్ మా వన్ మా చూడ
ఏచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
అదే
నీ చెల్లి టూర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 టైము, ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్.
I'm done. ఫైవ్ మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే?
చాలా పాపం శ్యామ్.
ఏం పర్లేదు, రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది, నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
ఓకే, గోవా.